Welcome to STR NEWS. వార్తలు చదువుతుంది మీ మాధురి.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు బిల్లును వ్యతిరేకిస్తూ మహబూబ్ నగర్ పట్టణంలోని బండమీదిపల్లి నుంచి తెలంగాణ చౌరస్తా వరకు ముస్లిం మైనార్టీలు భారీ ర్యాలీ నిర్వహించారు. తమ హక్కులను చేతిలోకి తీసుకుని కేంద్ర ప్రభుత్వం మైనార్టీలను రోడ్డుపాలు చేస్తుందని వారు వాపోయారు. ఈ సందర్భంగా స్టేట్ మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ ఒబేదుల్లా కొత్వాల్ మాట్లాడుతూ, బీజేపీ ప్రభుత్వం యావత్ ప్రపంచానికి స్ఫూర్తిగా ఉన్న ఈ రాజ్యాంగాన్ని పక్కనబెట్టి రాజ్యాంగ విరుద్ధ కార్యక్రమాలు చేపడుతున్నారని, వక్ఫ్ ఆస్తులను ఆక్రమించడానికి రాజ్యాంగాన్ని పక్కనబెట్టి మరో రాజ్యాంగాన్ని తీసుకురావడాన్ని ఆలోచిస్తున్నారని, ఆ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. స్టేట్ మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ ఒబేదుల్లా కొత్వాల్ ఆయన పేర్కొన్నారు. మీ STR NEWSని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
भाई, गाड़ी अंदर चलो। भाई, ऑटो में अंदर चलो।
भाई।
खामोश खड़े होकर उलमा को समाप्त करें। आज शर्मिंदा का है न्यूज रिपोर्टर।
उस बिल की हम सख्त मजम्मत करते हैं। उस बिल का जो है, नारे तकबीर, वक्फ बिल वापस ले लो, वापस ले लो, वापस ले लो। मोदी तेरी तानाशाही, मोदी तेरी तानाशाही,
मोदी तेरी तानाशाही
ऊपर, ऊपर। इधर
नहीं चलेगी। भी बने हुए हैं और जज भी बने हुए हैं। जो वक्फ यूजर जो अपना एक्ट था उसको खत्म करने की कोशिश कर रहे हैं। आज ये सब बड़े अमेंडमेंट्स लाकर ये सो अपने को ये सो रहबरी।
యావత్ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశం, అతిపెద్ద లౌకిక దేశం, మా రాజ్యాంగమే యావత్ ప్రపంచానికి స్ఫూర్తిగా ఉన్న ఈ దేశం. అటువంటి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రాజ్యాంగ విరుద్ధ కార్యక్రమాలు చేపడుతున్న ఈ మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రధానంగా ఒక వర్గానికి సంబంధించి ముస్లిం మైనార్టీలకు ఆ షరియత్లో ఎంటర్ అయ్యి ఆ షరియత్ యాక్ట్ను పక్క పెట్టేసి ఈరోజు ముస్లిం హక్కులను కాలరాసే ఈ సమయంలో ఒక వక్ఫ్ యాక్ట్ అనేది అమెండ్మెంట్ చేసిండ్రు. ఆ బిల్ అనేది, వక్ఫ్ యాక్ట్ అనేది అమెండ్మెంట్ అనేది చిత్తా అసలు ముస్లిం కమ్యూనిటీయే కాదు, యావత్ రాజ్యాంగానికి వ్యతిరేకమైన బిల్ అది, అన్కాన్స్టిట్యూషనల్ బిల్. ఆ బిల్ సంబంధించి ప్రధానంగా వాళ్ళు చెప్తున్న మాటలు ఏదో పేదల కొరకు సాయం చేయడానికి పెట్టినాం మేము, పస్మంద ముసల్మాన్కు సాయం మదద్ కర్నే కే లియే లాయా బోల్ కే బోల్ రే, జూటా మాటలు ఇవన్నీ కూడా. కేవలము వక్ఫ్ ఆస్తులను కాలరాసి, వక్ఫ్ ఆస్తి అనేది ఈ ఆస్తి మా పూర్వీకులు పెద్దలు అల్లా పేరు మీద రాసి దాంట్లో వచ్చే ఆదాయాన్ని పేద వర్గానికి చెందిన సమాజ మార్పులు చేసే కార్యక్రమం, దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మార్పు చేసినారు. దాంతోపాటు ఈరోజు వక్ఫ్ యాక్ట్లో వక్ఫ్ బై యూజర్ దాన్ని తీసేసిండ్రు. ఈరోజు సీఓ అపాయింట్మెంట్ అని సంబంధించి బోర్డు సంబంధించి వాళ్ళ చేతిలో పెట్టుకున్నారు. ఈరోజు కలెక్టర్కు పూర్తి అధికారం ఇచ్చేసిండ్రు. కేవలం ఈరోజు కార్పొరేట్ సెక్టార్ ఆధీనంలో ఉన్న వక్ఫ్ భూములను లీగలైజ్ చేయడానికి చేసిన చట్టం చట్టం కాదు. దాంతోపాటు ఈరోజు వక్ఫ్ యాక్ట్ను అసలు ఇంత ఘోరంగా అంటే ఓ సమాజం టార్గెట్ చేసుకుని ముందుగా బీజేపీ వచ్చిన తర్వాత 370 ఆర్టికల్, కాశ్మీర్ సంబంధించి 90% ముస్లిం జనాభా ఉన్న ఆ రాష్ట్రంలో ఒక ప్రత్యేక చట్టం ఉండే, దాన్ని తీసేసారు. తర్వాత త్రిబుల్ తలాక్ అని తీసుకొచ్చారు. త్రిబుల్ తలాక్ సంబంధించి ఎవరికి లాభం జరగలేదు, కేవలం ముస్లిం షరత్ యాక్ట్లో ఎంటర్ చేసిన కార్యక్రమం. దాంతోపాటు బుర్ఖా మీద నిషేధం అనుకున్నారు, మదర్సాల మీద నిషేధం అనుకున్నారు, మస్జిద్ల మీద నిషేధం అనుకున్నారు, కబ్రస్థానాల మీద నిషేధం అనుకున్నారు, దర్గాల మీద నిషేధం అనుకుంటారు. ఇవన్నీ చూస్తుంటే కేవలము ఈ సమాజంలో ముస్లిం వర్గానికి అణగదొక్కి ఉన్న రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి మను రాజ్యాంగం తీసుకొచ్చే ప్రయత్నం తప్ప లేదు. కాబట్టి దాంట్లో భాగంగా ఈరోజు మనందరూ సంబంధించి జాయింట్ యాక్షన్ కమిటీ ముస్లిమ్స్ అందరూ కూడా, not only Muslims, secular people, రాజ్యాంగం నమ్మేటోళ్ళు, రాజ్యాంగం అనుసరించేటోళ్ళు, రాజ్యాంగబద్ధంగా ఉండే మనుషులు, రాజకీయ పార్టీ కానీ వ్యక్తులు కానీ మనుషులు కానీ దాన్ని వ్యతిరేకంగా దాన్ని అందరు తోడై ఈరోజు ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఈరోజు కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు ఈ కార్యక్రమం నిరసన కార్యక్రమం. బిల్లు వాపసు తీసుకునే వరకు ఈ కార్యాచరణ మొదలు పెడతాం. అవసరం అనుకుంటే ఏ రకంగా అయితే రైతులు చట్టాన్ని వాపసు తీసుకోవడానికి యావత్ ఢిల్లీని దిగ్బంధం చేసి ఆ చట్టాన్ని ఎట్లా వాపసు తీసుకున్నారో ఈ చట్టాన్ని కూడా వాపసు తీసుకునే వరకు మేము పోరాడతామని చెప్పి తెలుసుకుంటాం.
Yes, all secular parties are cooperating, sir.
మరిన్ని తాజా వార్తల కోసం మా STR NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.